మన పురాతన భారతీయ దేశంలో అజీర్ణతకు మాత్రలు లేవు. బాడీలో నుంచి గ్యాస్ని బయటకు పంపించడానికి కార్బోనేటెడ్ డ్రింక్స్ లేవు. అసలు గ్యాస్ట్రిక్ సమస్య లేదు. ప్రతి ఒక్కరూ స్వీట్ల యొక్క కమ్మదనాన్ని ఆస్వాదించేవారు. కానీ ఇప్పుడున్న అధిక షుగర్ లెవెల్స్ అనేది మన బాడీలో లేవు. నెయ్యి ప్రతి వంటశాలలో ప్రధానమైనది. కానీ ఇప్పుడు ఉన్నంత ఎక్కువ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి లేవు. పీసీఓడి, ఇన్ఫర్టిలిటీ మరియు మెన్స్ట్రల్ డిసార్డర్స్ అనేవి అసలు వినిపించే కథలు కావు. ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అనేవి అరుదుగా వినిపించే మాటలు. బ్లీడింగ్ హెమరాయిడ్స్ అనే సమస్య లేదు. స్ట్రెస్ వల్ల కలిగే సోరియాసిస్ లాంటి జబ్బులు వాళ్ళకి తెలియవు. రోగం అనేది అప్పుడప్పుడు కనిపించే విషయం మాత్రమే, సాధారణం కాదు. కానీ ఇప్పుడున్న మనుషులు నిజమైన ఆరోగ్యం అంటే ఎలా ఉంటుందో కూడా రోజు రోజుకి మర్చిపోతున్నారు. వందలాది మంది పేషెంట్లకి చికిత్స చేసిన తర్వాత మేము తెలుసుకున్నది ఏంటంటే తొంభై శాతం వాళ్ళ సమస్యలు వాళ్ళ వంటగదితో ముడిపడి ఉన్నాయని. మేము వాళ్ళ వంటశాలని ఆరోగ్యంగా మార్చినప్పుడు వాళ్ళ జబ్బులు నయమయ్యాయి. అప్పుడే మేము ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొని రావాలి అనుకున్నాం. వంటశాల దర్పణ, మీ వంటశాల మీ ఆరోగ్యానికి ప్రతిబింబం. వంటశాల అంటే వంటగది, దర్పణం అంటే అర్థం లేదా ప్రతిబింబం అని అర్థం. ఈ రెండు కలిపితే ఒక లోతైన సమాధానం మీకు తెలుస్తుంది. అర్థం ఎప్పుడు మనల్ని మోసం చేయదు, మనం ఏంటో అలాగే చూపిస్తుంది. అలాగే మన వంటశాల మన ఆరోగ్యాన్ని ప్రతిబింబిస్తుంది. మేము పురాతన వంటశాలని అన్వేషించడం మొదలుపెట్టి వాటి మూలాలకు వెళ్ళాం. అవి ఎంత ఆరోగ్యకరంగా ఉండేవో తెలుసుకున్నాం. మిమ్మల్ని వెనక్కి తీసుకొని వెళ్ళడం మా ప్రయత్నం కాదు. మనం మర్చిపోతున్న ఆరోగ్య వంటశాలని తిరిగి మీ కుటుంబంలోకి తీసుకొని వచ్చి మిమ్మల్ని ఆరోగ్యకరంగా మార్చడం మాత్రమే మా ఈ చిన్న ప్రయత్నం. ఈ ఆలోచన ప్రాచీన భారతీయ ఆలోచన నుంచి బయటకు వచ్చింది. ఆహారం అంటే తినే పదార్థం మాత్రమే కాదు, అది మొదటి ఔషధం. వంటశాల అనేది మొదటి డిస్పెన్సరీ. వంట చేసే వ్యక్తి మొదటి వైద్యుడు. ప్రాచీన భారతీయులు ఆహారాన్ని దేవుడిలా పూజించేవారు. ఎందుకంటే వాళ్ళకి దాని నిజమైన గొప్పతనం తెలుసు కాబట్టి. కాలక్రమేణా ఆధునీకరణ వల్ల మన వంటశాలలో జీవం తగ్గుతూ వచ్చింది. అది మన జబ్బులని తీవ్రస్థాయికి తీసుకొని వెళ్ళింది. వంటశాల దర్పణ మొదటి ప్రయత్నం మీ ఆరోగ్యాన్ని తిరిగి తీసుకొని రావడమే. అది మీ వంటశాలని నయం చేసి మీ వంటలో ఉండే జబ్బులకి మీ వంటశాలే సమాధానం మరియు పరిష్కారాన్ని ఇస్తుంది. అన్వేషించబోయే విషయాలు ఏంటంటే, పురాతన వంటశాలలు ఎలా నిర్వహించబడేవి, అవి వాళ్ళ జబ్బులని నయం చేయడము అలాగే రాకుండా చూసుకోవడం కూడా బాధ్యతగా ఎలా తీసుకున్నాయి, మూఢనమ్మకాలుగా వదిలేసిన ప్రాచీన విషయాలని ఇప్పుడు సైన్స్ ఎలా నిరూపించుతున్నాయి? ప్రతి పదార్థానికి ఒక కథ ఉంటుంది. అలాగే ప్రతి పదార్థానికి వైద్యం యొక్క జ్ఞానం తెలిసి ఉంటుంది. ఎంతమందికి తెలుసు మనం తినే ఇడ్లీ మరియు దోశ పోషకమైనదా లేకపోతే విషయమా అనేది బయట చంద్రుడు నిర్ణయిస్తాడని? మనమందరూ డీటాక్స్ డ్రింక్స్ తాగుతున్నాం, కానీ వల్ల ఆహారమే డీటాక్స్. కూరగాయలు ఎంచుకునే విధానం నుంచి వంట చేసే విధానం వరకు, రుచి నుంచి నిజం వరకు, వంట నుంచి వైద్యం వరకు, భోజనం నుంచి ఔషధం వరకు, అస్తవ్యస్తమైన అనారోగ్య వంటగది నుంచి ఆరోగ్యకరమైన వంటశాల వరకు, మరచిపోయిన సాంప్రదాయాల నుంచి తిరిగి పొందిన ఆరోగ్యం వరకు, పండుగల ఆరోగ్యాన్ని ఎలా ప్రతిబింబిస్తాయి, పురాతన వంటశాలల ఆర్కిటెక్చర్ వాళ్ళ ఆరోగ్యానికి ఎలాగ సంబంధం కలిగి ఉంది, ఋతువులు వంటగదిలో ఎలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి, మన ప్రాచీనులు పాటించిన వంటశాల క్యాలెండర్ సంవత్సరమంతా వారిని ఆరోగ్యకరంగా ఎలా ఉంచాయి, అనేక ఆసక్తికరమైన ఆరోగ్యకరమైన హెల్త్ టాక్స్ ఈ వీడియోస్లో మీకు చెప్పబోతున్నాను. వంటశాల దర్పణ ఉద్దేశం మిమ్మల్ని విమర్శించడం కాదు, మీకు మీరుగా మీ వంటశాలలో చిన్న చిన్న మార్పులు చేసుకొని దాన్ని ఆరోగ్యకరంగా మారిస్తే అది మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆరోగ్యకరంగా ఉంచుతుందని చిన్న ఉద్దేశం మాత్రమే. ఆహారం, వంటగది, జీవితం, ఇది మీకు మీరుగా అద్దంలా చూసుకున్నప్పుడు మీరేంటో అది చూపిస్తుంది, మీ ఆరోగ్యం గురించి తెలియజేస్తుంది, మీరు మారే చిన్న అవకాశాన్ని ఇస్తుంది. మా లక్ష్యం ప్రాచీన ఆరోగ్యకరమైన వంటశాల వైభవాన్ని తిరిగి ఇప్పుడున్న మోడర్న్ కిచెన్స్లోకి తీసుకొని రావడమే. ఫలితం మీరు మీ కుటుంబం ఆరోగ్యకరంగా మారడం. మేము ఎలాంటి హెల్త్ రెస్టారెంట్స్ని ప్రారంభించడం లేదు, ఎటువంటి కుకింగ్ వీడియోస్ చేయట్లేదు, ఎటువంటి సప్లిమెంట్స్ని ప్రోత్సహించడం లేదు. ఇది కేవలం ఒక చిన్న ఐడియా మాత్రమే, మీరు మీ కుటుంబం ఆరోగ్యకరంగా మారడానికి, అది కూడా మీ వంటశాలని మార్చుకోవడం ద్వారా. ఇప్పటి నుంచి వారానికి రెండు ఎపిసోడ్లు ప్రచురించడం జరుగుతుంది. చివరగా మేము చెప్పేది ఒకటి, మీ వంటశాలని నిర్లక్ష్యం చేయడం ఆపండి, దాని శక్తిని గౌరవించడం మొదలుపెట్టండి. ధన్యవాదాలు.